టాలీవుడ్ ప్రముఖులపై అసంతృప్తిని వ్యక్తం చేశారు సీఎం రేవంత్ రెడ్డి. గద్దర్ అవార్డులు ఇవ్వాలన్న రాష్ట్ర ప్రభుత్వ ప్రతిపాదనలపై సినీ ప్రముఖులు స్పందించలేదు అన్నారు.
టాలీవుడ్ ప్రముఖులపై సీఎం రేవంత్ రెడ్డి తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. గద్దర్ అవార్డులు ఇవ్వాలన్న రాష్ట్ర ప్రభుత్వం చేసిన ప్రతిపాదనకు తెలుగు చిత్ర పరిశ్రమ నుంచి స్పందన లేదన్నారు ముఖ్యమంత్రి. రవీంద్ర భారతిలో నిర్వహించిన డాక్టర్ సి నారాయణ రెడ్డి తొంభై మూడవ జయంతి కార్యక్రమంలో రేవంత్ రెడ్డి పాల్గొని గద్దర్ పేరిట అవార్డులు ఇస్తామని ప్రకటించిన చిత్ర పరిశ్రమ తమను సంప్రదించలేదన్నారు. గతంలో ఇదే వేదిక నుంచి గద్దర్ పేరిట అవార్డులు ఇవ్వడాన్ని ప్రభుత్వం సిద్ధంగా ఉందని ప్రకటించిన సినీ రంగ ప్రముఖులు ఇప్పటి వరకు సంప్రదించలేదన్నారు. నంది అవార్డుల స్థాయిలో ఆయా కార్యక్రమాలను చేపడతామన్నారు. ఇప్పటికైనా సినీ ప్రముఖులు ప్రతిపాదనను ముందుకు తీసుకెళ్తే తెలంగాణ ప్రభుత్వం సహకరిస్తుందని చెప్పారు.
సినీ ప్రముఖుల నుంచి స్పందన లేదు. ఇప్పటికైనా సినిమా రంగానికి సంబంధించిన ప్రముఖులు ముందుకు వచ్చి ఈ ప్రతిపాదనను, ఈ కార్యాచరణను ముందుకు తీసుకెళ్తే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఇంకో రెండో ఆలోచన లేదు, తప్పకుండా కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి కూడా.
సీఎం రేవంత్ రెడ్డి సూచనలపై మెగాస్టార్ చిరంజీవి స్పందించారు. ప్రభుత్వం తీసుకొచ్చిన ప్రతిపాదనను ప్రతిష్టాత్మకంగా ముందుకు తీసుకెళ్లాలని చిరంజీవి సూచించారు. తెలుగు చిత్ర పరిశ్రమ తరఫున ఫిలిం ఛాంబర్, ప్రొడ్యూసర్ కౌన్సిల్ ఈ విషయమై దృష్టి సారించాలని ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు.